నమస్కారం. ఈ వీడియోలో మనము శుక్రుడు ఎనిమిదో స్థానంలో ఉన్నప్పుడు కలిగే ఇబ్బందులకు పరిహారం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అలాగే శుక్ర మహర్దశలో ఎవరి జన్మ లగ్నాత్తు అష్టమంలో కానివ్వండి, అలాగే శుక్ర మహర్దశ నడుస్తున్నప్పుడు కొంత ఇబ్బందిగా ఉంటే వారి లగ్నాత్తు వచ్చిన ఆధిపత్యాలకి కొంత ఇబ్బంది కలిగే అవకాశం ఉంటుంది. కాబట్టి వారి వారికి జరిగే ఇబ్బందులకు మనం రెమెడీస్ పరిహారం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చక్కగా గోధుమ పిండి బెల్లము కలిపి ఆవుకు పెట్టడం, ఒక ఎనిమిది శుక్రవారాలు అనేది పెట్టడము, లేదా ఆ మహర్దశ నడుస్తున్నట్టయితే ఇరవై సంవత్సరాలు ఉంటుంది, ప్రతి నెలా కూడా చేసుకోవటం, లేదా ఇరవై శుక్రవారాలు అనేది చేసుకోవటం, నల్లని ఆవుని మనం పెంచుకోవటం, లేదా ఎర్రని ఆవునైనా సరే పెంచటం. శక్తి లేనప్పుడు ఆ పెంచే వారికి తగిన గ్రాసం మనం లేదు ధనము ఎంతైనా సరే వారికి ఇవ్వటం అనేది కూడా మంచిది. అలాగే వివాహ సమయంలో ఎవరికై మనము గోవును దానంగా ఇచ్చినట్టయితే కూడా మనకి ఇబ్బంది అనేది తగ్గుతుంది. వివాహపరమైన సమస్యలు, శుక్రుడు అనగానే ముఖ్యంగా వివాహము, తదనంతర ఏదైతే దాంపత్యానికి కావాల్సిన సుఖం ఏదైతే ఉంటుందో అది ఇబ్బంది కలుగుతూ ఉంటుంది. కాబట్టి వివాహ సమయంలో గోదానం చేసుకున్నట్టయితే మంచి జరుగుతుంది అని మనం చెప్పవచ్చు.